Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు అనేది కూడా ఈరోజు ఉదయం 11 గంటల నుండి ఈ జిల్లాల వారీగా జమ చేయబోతున్నారు. మొదటగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ నిర్లక్ష్యం చేయకుండా ఇలా చేస్తే మీ యొక్క ఖాతాల్లో డబ్బులు పడే అవకాశం ఉందని అయితే మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అందించారు. అదేవిధంగా ఈ రైతుల ఖాతాలలో ఎందుకంటే ఆర్థిక సాయం అనేది కూడా రైతులకు అందజేయాలని మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ముఖ్య ఉద్దేశంగా ఈ పథకాన్ని అనేది కూడా రైతు భరోసా పథకాన్ని పేరు మారుస్తూ అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు సిద్ధం చేశారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాలుగా సిద్ధమైతే చేసింది. మొదటగా ఎలా అప్లై చేసుకోవాలో కూడా మనకి ఇక్కడ నోటిఫికేషన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. మీ యొక్క పట్టాదార్ పాస్బుక్కే ఆధార్ కార్డ్ లింక్ అనేది కూడా చేయించుకోండి. అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. మీరు పంటలు వేసిన ఎన్ని పంటలు అయితే వేసుంటారో అన్ని పంటలను కూడా ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే సర్వే అనేది కూడా జరుగుతుంది. కంప్లీట్ అయిన వెంటనే డబ్బులు జమ అవుతాయి. ఇది.